AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ మర్చిపోకండి, మన ఛానల్ని బెల్ బటన్ నొక్కండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. కరీంనగర్ కాంగ్రెస్ ఎంపీ టికెట్ మాజీ మంత్రి ఇనుగాల పెద్దిరెడ్డికేనా? సమయపాలన పాటించని ఉపాధ్యాయులపై కొరడా, భూ అక్రమాలు, కొత్తపల్లి తహసీల్దార్ కార్యాలయం. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, బీఆర్ఎస్కు మాజీ మంత్రి పెద్దిరెడ్డి షాక్, గుర్తింపు లేదని పార్టీకి రాజీనామా, కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం. కాంగ్రెస్ కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా ఇనుగాల పెద్దిరెడ్డికి అంటే ఈరోజు సూర్యపత్రికలో రావడం జరిగింది. దీని ప్రధాన వార్త అంశం ఏంటంటే, మాజీ మంత్రి ఇనుగాల పెద్దిరెడ్డి హుజురాబాదు శాసనసభ నియోజకవర్గం నుంచి వారు పలుమార్లు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో వారు కీలకమైన నాయకులుగా గుర్తింపు వారికి ఉంది. వారు 2 సార్లు రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డికి, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డికి ఈయన ప్రత్యేక అనుబంధం ఉంది. వారితోటి చాలా దగ్గరి స్నేహం కూడా ఉంది వారితోటి. అయితే బీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి ఇనుగాల పెద్దిరెడ్డి మాజీ మంత్రికి ఆ పార్టీలో సరైన గుర్తింపు లేదని వారు చాలా రోజుల నుంచి కూడా ఆవేదనతో ఉన్నారు. నిన్నటి రోజున వారు ఆ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ పెద్దలతోటి కూడా వారు చర్చలు జరుపుతున్నట్టు, ఇనుగాల పెద్దిరెడ్డితోటి కాంగ్రెస్ పార్టీ హైకమాండు, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుచరులు కూడా ఇనుగాల పెద్దిరెడ్డితోటి వారు మంత్రాలు జరుపుతున్నట్లు సమాచారం. వారు ఒప్పుకుంటే హైకమాండ్తో మాట్లాడి ప్రత్యేకంగా కరీంనగర్ ఎంపీగా వారికి అవకాశం ఇవ్వాలని కూడా ఒక ఆలోచన చేస్తున్నట్టు కనబడుతూ ఉంది. మనకి ఇక్కడ ఇనుగాల పెద్దిరెడ్డి అంటే వారు 2 సార్లుగా రాష్ట్ర మంత్రిగా, పలుమార్లు ఎమ్మెల్యేగా వారు హుజురాబాద్ శాసనసభ నియోజకవర్గం నుంచి గెలవడం జరిగింది. వారికి ప్రత్యేక కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో వారికి ప్రత్యేక గుర్తింపు ఉంది. వారి పాత అనుచర వర్గం అంతా కూడా ఇప్పటికి కూడా రాజకీయాల్లో కూడా క్షేత్రస్థాయిలో కూడా పూర్తి స్థాయిలో వారు ఉన్నారు. వారి అనుచర వర్గం అంతా కూడా పూర్తి స్థాయిలో వారికి ఒక సీనియర్ నాయకుడిగా, ఒక వ్యక్తిగతంగా కూడా వారికి మంచి పేరుంది, ప్రజలలో కూడా ఒక పరిచయం ఉంది. కాబట్టి తప్పకుండా ఒక బలమైన అభ్యర్థి ఇనుగాల పెద్దిరెడ్డి అవుతారని పార్టీ హైకమాండ్ కూడా ఒక ఆలోచన చేస్తున్నట్లు కనబడతా ఉంది. మరి చూద్దాం, రానున్న ఈ 2-3 రోజులలోనే ఒక క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇనుగాల పెద్దిరెడ్డికి ఇక్కడ అవకాశం ఇస్తారా, లేకపోతే గత కొన్ని రోజుల నుంచి కూడా ప్రవీణ్ రెడ్డి, హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డి ఆయనకి టికెట్ కన్ఫర్మ్ అయింది అని ఒక పార్టీ వర్గాల నుంచి సమాచారం అందినప్పటికీ కూడా, అయితే కొంత ఇక్కడ కరీంనగర్ ఎంపీ స్థానంలో తీవ్రమైన పోటీ ఉన్నది కాబట్టి ఇక్కడ బీజేపీ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా బలమైన అభ్యర్థులు ఉన్నారు కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఒక బలమైన అభ్యర్థి నిలబెట్టాలని, బలమైన అభ్యర్థికి అవకాశం ఇవ్వాలని కూడా పార్టీ కూడా హైకమాండ్ కూడా ఒక పూర్తి స్థాయిలో ఆలోచన చేస్తూ ఉంది. గత కొన్ని రోజుల నుంచి కూడా ఎవరైతే బాగుంటుంది, ఎవరైతే బలమైన అభ్యర్థి అవుతారని కూడా ఒక పార్టీలో ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. మరి ఈ వార్తలో వచ్చినట్టుగా, సూర్యపత్రికలో వచ్చినట్టుగా మరి ఆ మాజీ మంత్రి ఇనుగాల పెద్దిరెడ్డికే కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చే అవకాశం ఉందా? మరి వారు నిజంగానే కాంగ్రెస్ పార్టీలో చేరబోతా ఉన్నారా అనేది రానున్న కొద్ది రోజుల్లోనే తేటతెల్లమయ్యే అవకాశం ఉంటుంది. భూ అక్రమాలు, కొత్తపల్లి తహసీల్దార్ కార్యాలయం, ఇది పరిస్థితి. ఇష్టారాజ్యంగా భూముల బదిలీలు, ధరణి చాటున అక్రమాలు, ప్రభుత్వ భూమికి లేని రక్షణ, అసలు భూ హక్కుదారులకు అవస్థలు. కార్యాలయం చుట్టూ ఏళ్ల తరబడి ప్రదక్షిణలు, సమస్య పరిష్కారం కాక కోర్టుల ఆశ్రయం. నకిలీ పత్రాల కేసులో మాజీ తహసీల్దార్ అరెస్టు, అధికారుల అండతో భూ కబ్జాలు చేసిన నాయకులు. ఇది పరిస్థితి. ఇది కరీంనగర్ జిల్లా కొత్తపల్లి తహసీల్దార్ కార్యాలయ పరిస్థితి. ఇది సూర్యపత్రికలో రావడం జరిగింది. వాస్తవంగా కొత్తపల్లి తహసీల్దార్ అంటేనే కొత్తపల్లి ఆ యొక్క పరిసర ప్రాంతం అంతా కరీంనగర్ నగరానికి ఆనుకొని ఉంటుంది కాబట్టి, కూతమెట్ట దూరంలోనే ఈ కొత్తపల్లి ఉంటుంది కాబట్టి అక్కడ భూములకు చాలా రియల్టీ వ్యవస్థ కూడా ఎక్కువ ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యవస్థ కూడా చాలా భారీగా ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే కొత్తపల్లి వేరు, కరీంనగర్ వేరు అని కాకుండా రెండు కలిసే ఉన్నాయి దాదాపుగా. అక్కడ అంటే ఆ భూములకు కూడా కోట్లాది రూపాయల ధర పలుకుతూ ఉంది కాబట్టి అక్కడ రియల్ ఎస్టేట్ల కన్నుపడము, అక్కడ భూ కబ్జాలు ఎక్కువ ఆ ప్రాంతంలో ఎక్కువ జరగడము, అదేవిధంగా ప్రభుత్వ భూమిపై కూడా కొంతమంది నాయకుల కన్నుపడము, వీటన్నిటికీ కూడా ప్రభుత్వ అధికారులు ముఖ్యంగా కొత్తపల్లి తహసీల్దార్ కార్యాలయ అధికారులు కొంత సహకరించడము, మాజీ తహసీల్దార్ను కూడా ఈ విషయాలలో కూడా కొన్ని అక్రమాలు జరిగినాయని వాస్తవానికి ధృవీకరించి వారిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అంటే ఇంత గోప్యంగా ఉన్నటువంటి, ఇంత అన్యాయం జరుగుతున్నటువంటి అక్కడ మరి ప్రభుత్వ అధికారులు పెద్ద పెద్ద అధికారుల దృష్టికి పోవడము, మరి కనీసం ఇప్పుడైనా మరి మారుతుందా అన్నది, మరి కనీసం నిజమైన అర్హులకు అక్కడ న్యాయం జరుగుతుందా అనేది ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. అక్కడ కొంతమంది రైతులు, సన్నకారు రైతులు మాత్రం తహసీల్దార్ కార్యాలయం చుట్టూ కొన్ని రోజుల నుంచి కూడా ఆ ప్రదక్షిణలు చేసినప్పుడు కూడా వారిని పట్టించుకున్న పాపాన ఆ సంబంధిత అధికారులు పోలేదనేది ఈ యొక్క వార్త సారాంశము. ఏది ఏమైనప్పుడు కూడా రైతులను ఇబ్బంది పెట్టకూడదు, ఎక్కడ కూడా ప్రజలను ఇబ్బంది పెట్టకూడదు. ప్రజల కోసము, రైతుల కోసమే కదా పనిచేసేది అధికారులంతా. అది పక్కకెట్టి భూ కబ్జాదారులకు, రియల్ ఎస్టేట్లకు అండగా ఉండి కమిషన్లకు ఆశపడి, లంచాలకు ఆశపడి ఈ విధంగా అయితే ఇలాంటి పరిస్థితి ఉంటుంది. కనీసం ఇకనైనా మారూరి, ఇకనైనా మారాలని కూడా కోరుకుంటా ఉన్నాం.
మరొక ప్రముఖమైన వార్త, సమయపాలన పాటించని ఉపాధ్యాయులపై కొరడా. ఇది ఓదెల మండలానికి సంబంధించిన ప్రధాన వార్త. ఓదెల మండలానికి సంబంధించిన ప్రధాన వార్త. అక్కడ ఉపాధ్యాయులు సమయపాలన పాటించట్లేదని జిల్లా అధికారి దృష్టికి, విద్యాశాఖ జిల్లా అధికారి దృష్టికి వెళ్ళడము, వారు ఈ విషయాన్ని పూర్తి స్థాయిలో గమనించి పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో తెలుసుకొని వారే స్వయంగా వచ్చి పరిశీలించడం జరిగింది. ఇది వాస్తవమే అని కూడా.